Madhya Pradesh Dhar జిల్లాలో బుధవారం రాత్రి జరిగిన భయానక రోడ్డు ప్రమాదం ఏడుగురు ప్రాణాలను బలి తీసుకుంది. బద్నావర్ ఉజ్జయిని రోడ్డులోని బామన్సుత గ్రామ సమీపంలో బుధవారం రాత్రి పదకొండు గంటల సమయంలో ఈ ప్రమాదం జరిగింది. వేగంగా వచ్చి కంట్రోల్ తప్పిన గ్యాస్ ట్యాంకర్ ఒక కారు మరియు పికప్ వాహనాలను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఏడుగురు అక్కడికక్కడే దుర్మరణం చెందగా మరో ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన వారిని వెంటనే బద్నావర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు. అందులో ఒకరి పరిస్థితి విషమంగా ఉండటంతో అతన్ని రత్నంలోని ఆసుపత్రికి తరలించారని వైద్యులు తెలిపారు. ప్రమాదం జరిగిన వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు ప్రారంభించారు. మృతుల్లో మందసౌర్, రత్నం, జోధ్పూర్ ప్రాంతాలకు చెందిన వారు ఉన్నట్లు పోలీసులు తెలిపారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ట్యాంకర్ డ్రైవర్ అధిక వేగంతో నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడమే ప్రమాదానికి కారణమని అధికారులు అనుమానిస్తున్నారు. ప్రమాదం వల్ల రోడ్డుపై ట్రాఫిక్ స్తంభించిపోయింది. పోలీసులు క్రేన్ సహాయంతో ధ్వంసమైన వాహనాలను తొలగించి ట్రాఫిక్ ను పునరుద్ధరించారు. ఈ హృదయ విదారక సంఘటనపై పోలీసులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ప్రభుత్వం తరపున సహాయం ప్రకటించాలని డిమాండ్ వినిపిస్తోంది. మధ్యప్రదేశ్ ధార్ జిల్లాలో బుధవారం రాత్రి జరిగిన భయానక రోడ్డు ప్రమాదం ఏడుగురు ప్రాణాలను బలి తీసుకుంది. బద్నావర్ ఉజ్జయిని రోడ్డులోని బామన్సుత గ్రామ సమీపంలో బుధవారం రాత్రి పదకొండు గంటల సమయంలో ఈ ప్రమాదం జరిగింది. వేగంగా వచ్చి కంట్రోల్ తప్పిన గ్యాస్ ట్యాంకర్ ఒక కారు మరియు పికప్ వాహనాలను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఏడుగురు అక్కడికక్కడే దుర్మరణం చెందగా మరో ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన వారిని వెంటనే బద్నావర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు. అందులో ఒకరి పరిస్థితి విషమంగా ఉండటంతో అతన్ని రత్నంలోని ఆసుపత్రికి తరలించారని వైద్యులు తెలిపారు. ప్రమాదం జరిగిన వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు ప్రారంభించారు. మృతుల్లో మందసౌర్, రత్నం, జోధ్పూర్ ప్రాంతాలకు చెందిన వారు ఉన్నట్లు పోలీసులు తెలిపారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ట్యాంకర్ డ్రైవర్ అధిక వేగంతో నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడమే ప్రమాదానికి కారణమని అధికారులు అనుమానిస్తున్నారు. ప్రమాదం వల్ల రోడ్డుపై ట్రాఫిక్ స్తంభించిపోయింది. పోలీసులు క్రేన్ సహాయంతో ధ్వంసమైన వాహనాలను తొలగించి ట్రాఫిక్ ను పునరుద్ధరించారు. ఈ హృదయ విదారక సంఘటనపై పోలీసులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ప్రభుత్వం తరపున సహాయం ప్రకటించాలని డిమాండ్ వినిపిస్తోంది.